Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. మీకు తెలిసే ఉంటుంది, చాలామంది పేపర్లు చూసే ఉంటారు. ఉగ్రవా ఉగ్రదాడి అయితే జరిగింది జమ్మూ కాశ్మీర్లో. త్రీ సెవెంటీ ఆర్టికల్స్ రద్దు అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొందరు ముస్లిమ్స్ కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ నుంచి వెళ్ళి అక్కడ నివాసం ఉంటున్నటువంటి కొందరు ముస్లిమ్స్ కావచ్చు, ఖచ్చితంగా ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి పక్క ప్లాన్తో పకడ్బందీగా అయితే ఈ దుర్ఘటన అయితే చేసారు. అక్కడ ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకోరు హిందువులని. ఒక ఇరవై మంది వరకు గాయాలైతే అయినాయి. అయితే అక్కడికి వచ్చిన ఉగ్రవాదులు గప్చుప్ తింటున్న వాళ్ళని, లేకపోతే అక్కడ నిల్చున్న వాళ్ళని, గేమ్స్ ఆడుతున్న వాళ్ళని దగ్గరికి వచ్చి మరి మీరు హిందువా ముస్లిమా అని అడిగి, హిందువులు అనగానే పాయింట్ బ్లాక్లో తల మీద పెట్టి మరీ చంపారు. అయితే అక్కడ మొత్తం టార్గెట్ బాయ్స్నే చేశారు, అమ్మాయిల్ని కానీ పిల్లల్ని కానీ వదిలిపెట్టారు. వాళ్ళు కూడా ఒక మాట చెప్పిరంట, పోయి మీ మోదీకి చెప్పుకోండి అని చెప్పి వదిలిపెట్టారు అని చెప్తారు. అలాగే అక్కడికి బస్సుల్లో కూడా రోడ్డు మీద వస్తున్నట్టు బస్సులను కూడా ఆపి వాళ్ళని మీ వాళ్ళ పేర్లు అయితే అడగడం జరిగింది. అయితే ఎవరైనా పేర్లు తప్పుగా చెప్పిరని ఒకవేళ అనుమానం వస్తే వాళ్ళ బట్టలు ఇప్పి మరి పాయింట్ ఇప్పి మరి వాళ్ళని నిర్ధారణ చేసుకొని, వాళ్ళు హిందువా ముస్లిమా నిర్ధారణ చేసుకొని వాళ్ళని తలపైన కాల్చి చంపడం అయితే జరిగింది. మొత్తం మీద ఇరవై ఆరు మందిని అయితే బలిగొన్నారు. అయితే ఇది పక్కా ప్లాన్ ప్రకారం మనకు ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు అయితే ఈ సంఘటన అయితే జరిగింది. అయితే విషయాల్లోకి వెళ్తే అక్కడ ఎక్కడ చూసినా సరే పచ్చని చెట్లు, అలాగే కొండలలో మధ్యలో ఎటు చూసినా మైదానమే, పైన చూస్తే చెట్లు, అటు పైన చూస్తే కొండల పైన మంచు పర్వతాలు అనమాట. వేసవి కాలంలో ఎండాకాలంలో చాలామంది టూరిస్టులు అయితే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు అయిన తర్వాత అక్కడ ఒక మనకు ఎలా అంటే ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా అయితే మారిపోయింది. బైసారన్ పహర్గంకు ఒక ఆరు కిలోమీటర్ దూరంలో అయితే ఈ మైదానం అవుతుంది. ఇది ఎలా అంటే ఎక్కడ చూసినా నలుమూలల ఒక మైదానం లాగా ఉంటుంది. కొండలపైన వచ్చేసి మనకు మంచు ఉంటుంది. ఎక్కడ చూసినా పచ్చని చెట్లతో అయితే ఇక్కడైతే టూరిస్టులని ఆ అంటే టూరిస్టులు ఆకర్షించే విధంగా అయితే ఇక్కడైతే ఆ ప్లేస్ అయితే ఉంటుంది. అయితే చాలామంది షూటింగ్లు కావచ్చు, చాలా అంటే చాలా అక్కడ షూటింగ్లకు వెళ్తారు, లేకపోతే ఇక్కడ ఫోటోలు దిగడానికి కూడా చాలామంది అక్కడికి వెళ్తూ ఉంటారు. అయితే మొత్తం మీద అక్కడ ప్లాన్ ప్రకారం వాళ్ళు వచ్చి ఈ ఇరవై ఆరు మందిని అయితే చంపడం జరిగింది. అయితే ఫస్ట్ ఈ కాల్పులు వెళ్ళినప్పుడు మన ఇండియన్ ఆర్మీ కూడా ఏదన్నా కాల్పులు జరుపుతారు అని చెప్పి అనుకుర్రు. అయితే వందకు పైగా వంద సార్లకు పైగా అయితే కాల్పులు అయితే జరిగినాయంట. కొందరు బాణసంచా అని కూడా అనుకురంట. మొత్తం మీద అయితే వంద కాల్పులు అయితే జరిగినాయి. ఇరవై ఆరు మందిని అయితే చంపారు, ఇరవై మందికి అయితే గాయాలైనాయి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల పర్యటనలను లక్ష్యం చేసుకోవడం ఇది తొలిసారి ఏమీ కాదు. రెండు వేల సంవత్సరం మార్చ్ ఇరవై ఒకటిన అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ భారత్లో పర్యటిస్తున్న వేళ కూడా చట్టా సింగ్పూర్లోని టెర్రరిస్టులు చెలరేగిపోయారు. ఏకంగా ముప్పై ఆరు మందిని సిక్కులను కాల్చి చంపారు. అలాగే రెండు వేలలోనే అమర్నాథ్ యాత్రికులపై దాడి చేశారు. ముప్పై రెండు మంది మరణించారు, అరవైకి మంది పైగా గాయపడ్డారు. రెండు వేల ఒకటిలో పదమూడు మంది, రెండు వేల రెండులో పదకొండు మంది అమర్నాథ్ యాత్రికులను ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. రెండు వేల ఒకటిలో అక్టోబర్ ఒకటిన జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ప్రాంగణంలో జరిగిన ఆత్మాహుతి దాడికి ముప్పై ఆరు మంది బలయ్యారు. రెండు వేల రెండులో జమ్మూ కాశ్మీర్ హైవేపై ఉగ్రవాదులు అమర్చిన మందుపాతర పేలి నలుగురు భద్రతా సిబ్బందితో పాటు పంతొమ్మిది మంది మరణించారు. రెండు వేల మూడులో పుల్వామా జిల్లా నందిమార్గ్లో ఇరవై నాలుగు మంది కాశ్మీర్లు పండిట్లను ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. రెండు వేల ఐదులో పుల్వామాలో కిక్కిరిసిన మార్కెట్లో ప్రాంతంలో కార్లు పేలుళ్ళలో పదార్థాలు నింపి పేల్చడంతో పదమూడు మంది పౌరులు, ముగ్గురు సిఆర్పిఎఫ్ జవాన్లు మరణించారు. వందకు పైగా గాయాలయ్యాయి. రెండు వేల ఆరులో తొమ్మిది మంది నేపాలీ, బీహారు కూలీలను కాల్చి చంపారు. రెండు వేల పదిహేడులో అమర్నాథ్ యాత్ర ముగించుకొని తిరిగొస్తున్న భక్తుల బృందంపై ఉగ్రవాదులు జరిపిన కాల్పులకు ఎనిమిది మంది బలయ్యారు. ఆ ప్రాంతం ఎలా ఉంటుందంటే అక్కడికి బస్సు సౌకర్యం ఉండదు. చాలామంది కాలినడకన లేకపోతే గుర్రాల మీద అయితే వెళ్తారు. అయితే అక్కడ అక్కడ జరిగిన సంఘటన తర్వాత ఎక్కడ చూసినా చాలామంది ఏడుపులు. అక్కడ గాయపడ్డ వాళ్ళని, చనిపోయిన వాళ్ళని గుర్రాల సహాయంతో, చిన్న చిన్న గుర్రాల సహాయంతో హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళారు. ఇలా అని చెప్పి ప్రతి ఒక్క ముస్లిం ఇలా ఉంటాడని కాదు, వాళ్ళకు ముందే ట్రైనింగ్ ఇచ్చి ఇది చేస్తారు కాబట్టి వాళ్ళు హిందువుల మీద అయితే వాళ్ళు ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్స్ రద్దు అయిన తర్వాత వాళ్ళు మన మీద కక్ష పెంచుకొని హిందువులను టార్గెట్ చేసి అయితే చంపారు. అలా అని చెప్పి ప్రతి ఒక్క ముస్లిం ఇలా ఉంటాడని కాదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఈ విషయాన్ని చాలామందికి షేర్ చేయండి. జై హింద్, జై శ్రీరామ్.